మాజీ మంత్రి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముత్తుకూరు మండల పార్టీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదినం సందర్భంగా మహా రక్తదాన శిబిరం నిర్వహించామన్నారు. మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం జరిగిందని, భవిష్యత్తులో కాకాని మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, ఆయన ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ముత్తుకూరు మండలం నుండి ఐదు వందల మంది రక్తదాతలు స్వచ్ఛందంగా వచ్చారని ముత్తుకూరు వైసీపీ నాయకుడు అన్నారు. ఈ వేడుకల్లో జిల్లాలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తీసుకున్నా.
జై జగన్. హ్యాపీ బర్త్డే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, హ్యాపీ బర్త్డే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, హ్యాపీ బర్త్డే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మాత్రమే లోపలికి వెళ్ళండి. లోపల బ్లడ్
ఆగు, తీస్తుంటే పోతావు.
దేనికి?
వాళ్ళు గుడ్డలు ఈపులు చెప్పుకుంటారు.
అందరూ లోపలికి వెళ్ళిపోతారు. లోపల పెయింట్ అయిపోలేదు, కార్డ్స్ ఉంది. దయచేసి బయటికి రండి. మీకు వచ్చి కార్డ్స్ రాయించుకోండి.
నా పేరు ఆల్పాక్ శ్రీనివాసులు, పంటపాలెం గ్రామ సర్పంచ్ని, సర్వేపల్లి నియోజకవర్గం. ఈ రోజు మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి అరవై ఒకటో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మెగా రక్తదాన శిబిరం మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఐదు వందల మంది యువకులు రక్తం ఇచ్చేదానికి స్వచ్ఛందంగా వచ్చినారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పేదలకి అన్ని విధాలా ఉపయోగపడుతూ పేదలకి ఏ సమస్య ఉన్నా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి, జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తూ ఎంతో పార్టీ కోసం కృషి చేసినాడు. ఆయన సేవలకి గుర్తుగా రాబో సంవత్సరం మంచి పదవి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అరవై ఒకటో జన్మదిన శుభాకాంక్షలు ముత్తుకూరు మండల పార్టీ కన్వీనర్ కార్యకర్తల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రోజు అరవై ఒకటో సంవత్సరం సందర్భంగా సుమారుగా రక్తదాన శిబిరంలో ఐదు వందల మంది తక్కువ లేకుండా ఈ రోజు రక్తదానం ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరిగింది జరుగుతుంది. ఇదే విధంగా ఆయన ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటూ ఆరో ఆయురారోగ్యాలు దేవుని ప్రసాదించమని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన యొక్క సేవలు ఈ జిల్లాకి, ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన సేవలు ముఖ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఈసారి అత్యధిక మెజారిటీతో గెలుస్తూ మా అందరికీ ప్రజలందరికీ ఆయన ఆయన సేవల్ని గుర్తించాలని కోరుకుంటూ.
ఈరోజు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరవై ఒకటవ పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడికి ముత్తుకూరు మండలం నుంచి దాదాపు ఐదు వందల మంది పైగా రక్తదానం ఇవ్వడానికి స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఎందుకంటే మా గౌరవనీ గౌరవనీయులైనటువంటి మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు అధికారంలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా అర్థం కాని పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులకి అసలు అంతుపట్టడం లేదు. ఎందుకంటే గోవర్ధన్ రెడ్డి గారు అడుగు బయటికి పెడితే కనీసం దగ్గరికి వెళ్ళి శాలువా వేయడానికి కూడా మేము మేము శాలువా వేయడానికి కూడా పోలేకపోతున్నాం. ఆ విధంగా ఈరోజు స్పందన ఉంది. ఎందుకంటే అట్లా ఉందంటే పరిస్థితి ఏంటంటే ఈరోజు అధికార పార్టీ ఏ విధంగా దరిద్రంగా తయారైపోయిందో ఈరోజు అందరికీ తెలిసిపోతూ ఉంది. మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు వందకు పైగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరము. రాబోయేటువంటి ఈ మూడు సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి ఎలక్షన్లో రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలబోయేటువంటి మా నాయకులు ఎవరన్నా ఉండారంటే గవర్న మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత మొట్టమొదటిగా అత్యధిక మెజారిటీతో గెలబోయే నాయకులు ఎవరన్నా ఉండారంటే గౌరవనీయులు ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు.
Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.